నువ్వు నా వెంటే ఉంటావా మామా అని చెప్పేసి సీత అడగగానే, ఏంటి సీత నీకేమైనా పిచ్చా అని చెప్పేసి రామ్ అడుగుతాడు. కాదు మామ, నీ పైన పిచ్చి ప్రేమ అని చెప్పేసి సీత చెప్తుంది. అది నా స్వార్థం కూడా మామ అని చెప్పేసి సీత అనగానే, నాకు కూడా ఆ స్వార్థం ఉంది, నువ్వే నా కట్నం అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. ఆ మాట దూరం నుంచి విన్న సుమతి, చాలా బాగా చెప్పావు బాబు, సీతే రాముడి కట్నం అని చెప్పేసి సంతోషపడుతూ ఉంటుంది. పద సీత, అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు, వాళ్ళందరూ అక్కడ ఉంటే మనం ఇలా పక్కకు వచ్చి మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు, సీతారాముల కళ్యాణానికి టైం అవుతుంది అని చెప్పేసి రామ్ చెప్పగానే సీత రామ్ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అందరితో పాటు మీ కళ్యాణాన్ని నేను కూడా చూస్తాను సీత, దూరం నుంచి ఎవరు చూడకుండా అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. సీతారాముల కళ్యాణానికి వచ్చిన భక్తులందరికీ స్వాగతం సుస్వాగతం. శివపార్వతులు ఈ లోకాన్ని ఏలే దేవతలైతే సీతారాములు ఈ లోకానికి ఆదర్శ దంపతులు. సీతారాములు కొలువయ్యున్న ఈ గుడి చాలా విశేషమైంది. 25 సంవత్సరాల క్రితం ఈ గుడిలో సీతారాముల్ని విగ్రహ ప్రతిష్ఠ చేసి ప్రతి సంవత్సరం ఈ రోజున సీతారాముల కళ్యాణం బాగా ఘనంగా జరిపిస్తున్నాం. ఈ కళ్యాణంలో కొత్తగా పెళ్ళైన జంటతో చిట్టీలు వేయించి ఆ చిట్టీల్లో ఒకరి పేరుని తీసి సీతారాముల కళ్యాణం వారి చేతుల మీద జరిపిస్తాం. ఆ సీతారాముల కళ్యాణం జరిపించే మొదటి జంటకి ముత్యాలహారం బహుమతిగా ఇస్తాం. ఆ ముత్యాలహారానికి ఒక ప్రత్యేక విశేషత ఉంది. ఆ ముత్యాలహారం విశిష్టత ఏంటంటే, పోయిన ఏడాది సీతారాముల కళ్యాణంలో వాడిన తరంబ్రాలతో పాటు ముత్యాలు ఉంటాయి కదా, వాటిని దండగా గుచ్చి ఈ సంవత్సరం పీటల మీద కూర్చుంటున్న కొత్త జంటకు బహుమతిగా ఇస్తాం అని పూజారి గారు చెప్తూ ఉంటే ఇక అక్కడికి ఒక దొంగ వస్తాడు. ఆ దొంగ ఆ ముత్యాల హారాన్ని అక్కడ ఉన్న జనాన్ని చూసి, ఈరోజు నా పంట పండినట్టే ఉంది, ఇక్కడ ఏదో విలువైన ముత్యాలహారం ఉందంట, అంతేకాకుండా చాలామంది ఆడవాళ్ళు వచ్చారు, వాళ్ళ మెడల్లో విలువైన బంగారు నగలున్నాయి అని చెప్పేసి అతను అనుకుంటూ ఉంటాడు. ఇక ముత్యాలహారాన్ని అందరూ కూడా చాలా బాగా సంతోషంగా చూస్తూ ఉంటారు. సుమతి మాత్రం ఈ ముత్యాలహారం మా నుంచే మొదట మొదలయ్యింది అని చెప్పేసి తన పెళ్లి రోజు జరిగిన విశేషాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆయనకు ఈ విషయం గురించి గుర్తుందో లేదో అని చెప్పేసి సుమతి జనార్దన్ వైపు చూస్తూ చూస్తూ ఉంటుంది. జనార్దన్ కూడా ఆ ముత్యాలహారాన్ని చూసి, ఆ రోజు సుమతి నేను ముత్యాలహారానికి డబ్బులు ఇచ్చాం, సుమతి ఉన్నన్ని రోజులు ఆ డబ్బులు ఇస్తూనే వచ్చాం, సుమతి చనిపోయిన తర్వాత ఆ పద్ధతిని నిలబెట్టుకోలేకపోయాను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు రేవతి చలపతి ఇద్దరు కూడా సీత చిట్టీలో ఏ పేరు తీసినా కూడా మధుమిత రామ్ పేరే వస్తుంది, పేరులే వస్తాయి. అంతేకాదు విలువైన ముత్యాల హారం కూడా మధుమితకే వస్తుంది. ఇప్పుడు ఎలా సీత అని చెప్పేసి అంటూ ఉంటారు. మీరేం టెన్షన్ పడకండి బాబాయ్, అంతా ఆ సీతారాములే చూసుకుంటారు అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి అదంతా చూసి, నవ్వవే నవ్వు, ఎంతసేపు నవ్వుతావో కూడా చూస్తాను, కొంచెంసేపట్లో నీ నవ్వంతా ఆవిరైపోతుంది అని చెప్పేసి మనసులో అనుకుంటుంది.
ఇంకా మరోవైపు నీలవేణి, అక్క నీ పేరు బావ పేరు కూడా రాసి ఆ కలశంలో వేయొచ్చు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నీలా, అది కొత్తగా పెళ్ళైన జంటకు మాత్రమే అని చెప్పేసి లలిత చెప్తూ ఉంటుంది. అదే మా ఆయన ఇక్కడ ఉండుంటే నా పేరు మా ఆయన పేరు రాసి ఆ చిట్టిని కలశంలో వేసేదాన్నక్క అని చెప్పేసి నీలవేణి అనగానే, వచ్చే సంవత్సరం మీ ఆయన్ని పిలిపించుకోవే, అప్పుడు ఇద్దరు కలిసి సీతారాముల కళ్యాణం ఘనంగా చేద్దురు అని చెప్పేసి బామ్మగారు అంటుంది. చిట్టీలో మొదటి పేరు సీతారాముల పేరు రావాలని కోరుకోండి, అప్పుడు మనం చాలా సంతోషంగా ఉంటాం అని చెప్పేసి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న మహాలక్ష్మి, వచ్చేది సీతారాముల పేరు కాదు, మధుమిత రాముల పేరు, అప్పుడు మీరు సంతోషంగా ఉండటం కాదు ఆవేదంతో ఉంటారు అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. మరోవైపు పూజారి గారు, నేను చెప్పిందంతా గుర్తుంది కదా, లక్షలు విలువ చేసే ఈ ముత్యాలహారం ఎవరు గెలుచుకోబోతున్నారో ఆ అదృష్టవంతులు ఎవరో అని చెప్పేసి అంటూ ఉంటాడు. అది విన్న దొంగ మాత్రం, ఆ అదృష్టవంతుణ్ణి నేనే స్వామి, ఆ ముత్యాలహారాన్ని నేనే కొట్టేయాలనుకుంటున్నా అని చెప్పేసి మనసులో అనుకుంటాడు. అవును, ఇంతమంది జనం మధ్య ఆ ముత్యాలహారాన్ని ఎలా కొట్టేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మహాలక్ష్మి అర్చనను పిలిచి, మధుమిత రామ్ పేరే ఇప్పుడు చిట్టీలో వస్తుంది, చూస్తూ ఉండు అర్చన అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక చలపతి రేవతి మాత్రం, అమ్మో ఇప్పుడు మధుమిత రాముల పేరు గనక చిట్టీలో వస్తే ఇక్కడ పెద్ద గొడవే జరుగుతుంది, ఈ సీతను చూస్తే ఎంత ధీమాగా ఉందో అని చెప్పేసి మనసులో అనుకుంటారు. సరే చిట్టీల కార్యక్రమం మొదలు పెడుతున్నాను అని చెప్పేసి పూజారి గారు చిట్టీలు తీస్తూ ఉంటారు. ఇక ఆ చిట్టీలో మొదటి స్లిప్ తీసి ఓపెన్ చేసేసరికి మొదటి పేరు మధుమిత అని చెప్పేసి పంతులు గారు చదువుతూ ఉంటారు. ఇంకా అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మహా నెక్స్ట్ రామనే చదువుతారు కదా పంతులు గారు అని చెప్పేసి జనార్దన్ అంటూ ఉంటాడు. అంతే కదా జన, ఇప్పుడు ఆ సీత ఇంకా శివకృష్ణ ఫ్యామిలీ అంతా కూడా కరెంటు షాకులు కొట్టిన కాకుల్లా అవుతారు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సుమతి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. దేవుడా, ఈ ముత్యాల తలంబ్రాల కార్యక్రమాన్ని మొదలుపెట్టింది మొదటగా నేను, నా భర్తే. ఆ ముత్యాల హారం నా కోడలు కొడుక్కి వచ్చేలా నువ్వే చూడాలయ్యా అని చెప్పేసి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు మధుమిత సూర్య అని చెప్పేసి పేర్లు చదవగానే ఇక అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇదేంటి మహా, మధుమిత రామ్ పేరు రావాలి కానీ మధుమిత సూర్య పేరు వచ్చిందేంటి అని చెప్పేసి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నాకు కూడా అదే అర్థం కావట్లేదు జన అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషంతో క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఈ సంవత్సరం సీతారాముల కళ్యాణం జరపబోయేది శ్రీమతి మధుమిత సూర్య అని చెప్పేసి పంతులు గారు చదువుతూ ఉంటారు. ఇక దాంతో మహాలక్ష్మి, మధుమిత నువ్వేమైనా నీ పేరు సూర్య పేరు ఇచ్చావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. లేదండి నేను ఇవ్వలేదు అని చెప్పేసి మధుమిత చెప్పగానే నేనే ఇచ్చాను అని చెప్పేసి సీత చెప్తుంది. ఈ సంవత్సరం మా అక్క బావల పేరు మీద సీతారాముల కళ్యాణం జరిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను, ఆ దేవుడు కూడా అదే శాసించాడు అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇదేంటి నా కోడలు సీత వేరే అమ్మాయి పేరు రాయటం ఏంటి అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదేంటి మహా ఇలా జరిగింది అని చెప్పేసి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. అదే జన, నాకు కూడా అర్థం కావట్లేదు, నేను డబ్బులు ఇచ్చి మరీ మేనేజ్ చేశాను అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సీత మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి, అత్త, అసలు మామ పక్కన అక్క కూర్చోవలసింది సూర్యబావ పేరు ఎలా వచ్చిందా అని ఆలోచిస్తున్నారా అని చెప్పేసి సీత అడుగుతుంది. అసలు అలా ఎలా చేశావే అని చెప్పేసి మహాలక్ష్మి అడగగానే, మీరు కుట్ర చేసి మామ పక్కన మా అక్కను కూర్చోబెడదామనుకున్నారు. నేను మా అక్క పేరు మా బావ పేరు రాసి మంచిగా చేద్దామని చెప్పేసి మీరు రాపించిన మధుమిత రామ్ పేర్లు ఉన్న కలిశాన్ని మార్చేసి మధుమిత సూర్య అని రాసిన కలిశాన్ని అక్కడ పెట్టాను. మీరు చేసిన ప్లాన్నే మీకు తిప్పి కొట్టాను అని సీత చెప్తూ ఉంటుంది. ఏడ్చినట్టుంది అని మహాలక్ష్మి అంటుంది. అవును, సూర్య ఇక్కడ లేడు కదా, ఎలా పూజ చేస్తారు అని మహాలక్ష్మి అడగగానే, ఇంకా సినిమా అయిపోలేదత్తా, ఇది ఇంటర్వెల్ మాత్రమే, చూస్తూ ఉండండి అని చెప్పేసి సీత అంటుంది. అందరికీ నమస్కారం, నా పేరు సీత, ఈయన నా భర్త రామ్ గారు. కానీ కలిసంలో నా పేరు నా భర్త పేరు రాయకుండా మా అక్క బావల పేరు ఎందుకు రాశానా అని చెప్పేసి మీరందరూ ఆలోచిస్తున్నట్టున్నారు. మా అక్క మధుమిత కష్టాల్లో ఉంది. మా బావ చేయని తప్పుకు జైలుకు వెళ్ళాడు. మా అక్క బావల పేర్ల మీద సీతారాముల కళ్యాణం జరిగితే గనక ఆ సీతారాముల అనుగ్రహం మా అక్క బావల మీద ఉండి మా బావ మీద పడ్డ నింద తొలగిపోయి మా బావ జైలు నుంచి రిలీజ్ అవుతారని చెప్పేసి ఆ చిట్టీలో అలా పేర్లు రాసింది నేనే అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇక సీత మాటలకు అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. మీ అందరికీ ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, మా బావ జైల్లో ఉన్నాడని చెప్పాను, ఇప్పుడు సీతారాముల కళ్యాణం ఎలా జరిపిస్తారా అని మీరు డౌట్ పడుతున్నారా? మా బావ జైలు నుంచి కొంచెం సేపట్లో ఈ పూజకు వస్తున్నాడు అని చెప్పేసి సీత చెప్పగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఒక కారు వచ్చి గుడి ముందు ఆగుతుంది. అదిగో మా బావ కూడా వచ్చేశాడు అని సీత అనగానే ఇక అందరూ కూడా బయట ఆగిన కారు కల్లి చూస్తూ ఉంటారు. కారులో నుంచి సూర్య, కానిస్టేబుల్స్, ఎస్ఐ అందరూ కూడా వస్తారు. ఇక సూర్యని తీసుకొని ఎస్ఐ గారు గుడిలోకి వస్తారు. బావా రా బావా, నీతో మా అక్కతో కలిపి సీతారాముల కళ్యాణం జరిపించాలని జైలు సూపరింటెండెంట్ గారితో మాట్లాడి స్పెషల్ పర్మిషన్ తీసుకున్నాము నేను మా మామ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. రా బావా, నువ్వు వచ్చి అక్క పక్కన నుంచో అని చెప్పేసి సీత చెప్పగానే ఇక సూర్య వెళ్ళి మధుమిత పక్కన నుంచుంటాడు. ఇక దాంతో మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అయి సీత వైపు అలానే చూస్తూ ఉంటుంది. సీత చాలా మంచి పని చేశావమ్మా అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటాడు. ఏమండి చూసారా, మనం చేయలేని పని సీత చేసింది అని చెప్పేసి లలిత అంటుంది. మన సీత నిజంగా చిచ్చర పిడుగక్క అని చెప్పేసి నీలవేణి అంటుంది. సీత నువ్వు చాలా మంచి పని చేశావు అని చెప్పేసి రేవతి చెప్తూ ఉంటుంది. Thank you అల్లుడు, ఈ విషయంలో సీత పక్కన నిలబడి సూపరింటెండెంట్ గారితో మాట్లాడి సూర్యను జైలు నుంచి బయటకు వచ్చేలా చేశావు అని చెప్పేసి చలపతి అంటాడు. నా కోడలు సీత నిజంగా బంగారం అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. నిజంగా నా కూతురు సీత చాలా గొప్పది అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. ఒరే శివ, ఈ టైంలో సుమతి ఉంటే చాలా బాగుండేది, నేను వెళ్ళి సుమతిని తీసుకొని వస్తా, సీత మధుమితలను చూస్తుంది, తన మేనకోడలను చూసి సంతోషపడుతుంది అని బామ్మగారు చెప్పగానే, వద్దమ్మా, సీత పడుతున్న కష్టాలు చూసి సుమతి బాధపడుతుంది అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. ఇంకా మరోవైపు దొంగ అప్పుడే ముత్యాలహారాన్ని మెల్లగా తీసుకొని వెళ్తూ ఉంటాడు. దాన్ని ఎవరు కూడా గమనించరు. ఇక ఇంతలో పంతులు గారు, అమ్మ మధుమిత, సూర్య వచ్చి సీతారాముల కళ్యాణానికి కూర్చోండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక ఇంతలో ముత్యాల హారం ఉన్న ప్లేటు వైపు పంతులు గారు చూసేసరికి ప్లేట్లో హారం కనిపించకపోవడంతో ఇదేంటి హారం లేదు అని చెప్పేసి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక ఇంతలో కొంత జనం వచ్చి ఒక దొంగ ముత్యాల హారాన్ని దొంగలించి ఎత్తుకెళ్తున్నాడు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ దొంగ సుమతి ఎదురు నుంచి వెళ్తూ ఉంటాడు. గుడిలో ఇంతమంది జనం ఉంటే ముత్యాల హారం దొంగతనం జరగటం ఏంటి అని చెప్పేసి జనార్దన్ అంటాడు. జనం సంగతి అలా ఉంటే అసలు ఇక్కడ గుడిలో పోలీసులు కూడా ఉన్నారు అని చెప్పేసి మహాలక్ష్మి శివకృష్ణ వైపు చూపిస్తూ ఉంటుంది. అవును మహా, పోలీసులు దొంగలు కలిసి సగం సగం పంచుకుంటున్నారు, ఇప్పుడు ఇదే కొత్త పని అని చెప్పేసి గిరి అర్చన అంటారు. మీరెవరు కూడా కంగారు పడకండి, సీతారాముల కళ్యాణంలో సీతారాముల ముత్యాల హారం మాయమవటం అనేది అంతా కూడా సీతారాములు ఏదో ఒక ఆజ్ఞతోనే ఇదంతా జరిపిస్తున్నారు, మీరెవరు టెన్షన్ పడకండి, ఆయన హారాన్ని ఆయనే తెప్పించుకుంటాడు అని చెప్పేసి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక ఇంతలో దొంగ సుమతి ఎదురు నుంచి వెళ్తూ ఉంటే సుమతి ఆగరా ఆగు అని చెప్పేసి దొంగను బెదిరిస్తూ ఉంటుంది. ఇక దొంగ ఆగకపోవడంతో ఒక పెద్ద కర్ర తీసుకొని సుమతి ఆ దొంగను కర్రతో కొట్టడంతో ఇక దొంగ అక్కడ పడిపోతాడు. ఆగమ్మా ఆగు, నువ్వెవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. స్వామివారి ముత్యాల హారాన్ని దొంగతనం చేస్తావా, ఆ హారం ఇలా ఇవ్వు అని చెప్పేసి సుమతి ఆ దొంగను చావబాదటంతో ఇక దొంగ ఆ ముత్యాల హారాన్ని ఇచ్చేసి అక్కడి నుంచి పారిపోతాడు. ఇక సుమతి ఆ ముత్యాల హారాన్ని తీసుకొని చాలా సంతోషంగా గుడిలోకి వస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.